శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి జూలై నెల 8, 9, 10, 11 తేదీలలో ఈ 4 తేదీల వీరికి ఒక ముఖ్యమైనటువంటి శుభ సూచకాన్ని, మరి ఒక ముఖ్యమైనటువంటి అభివృద్ధిని వీరికి కలగజేసేటువంటి రోజులు ఈ 4 రోజులు. ఈ 4 రోజులు ఇలా చేయకపోతే వీరు చాలా శాశ్వతంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అసలు ఈ 4 రోజులు వీరు చేయకపోతే ఏ ఏ పనులు చేయటం వలన వీరికి అభివృద్ధి కలుగుతుంది, ఏ ఏ పనులు చేయకపోతే వీరు కొంచెం సమస్యల్లోకి వెళ్తారు అనే పూర్తి అంశాలపై కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వారైతే తప్పక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మనం చూసుకుంటే సింహరాశి వారు ఎప్పుడూ కూడా తాము చేసే పని అత్యుత్తమ పనిని నమ్ముతారు. ఎవరు విమర్శించినా తట్టుకోలేరు. ఇతరులు చింతన కన్నా తాము తీసుకున్న నిర్ణయాలు చాలా అధికంగా విశ్వాసిస్తారు ఈ యొక్క రాశివారు. అయితే వీరికి ఏ పని చేయడంలో అయినా ముందు జాగ్రత్తగా ఉండే రకం కాదు, కానీ ముందు వెళ్తారు. ఒక పని తీసుకుంటే అందరినీ గైడ్ చేస్తారు. నాయకత్వం శక్తివంతంగా నిలుస్తారు నాయకత్వ లక్షణాల్లో. ఒక పని చేయడం అంటే తమ గౌరవానికి సంబంధించిన దానిగా భావిస్తారు. ఇక మరచిపోకుండా గుర్తింపునివ్వకుండా వదిలేస్తే చాలా బాధపడతారు సింహరాశి వారు. అయితే వీరు చేసేటువంటి పనుల మీద సింహరాశి వారి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే స్వయ సమయపాలన ఎక్కువగా ఉంటుంది వీరికి. అంటే అతి పెద్ద ప్రాజెక్టులైనా ఏదైనా ముఖ్యమైన సమావేశాలైనా వీళ్ళు ముందుగా ప్లాన్ వేసుకుంటారు. కానీ ఒకవేళ తమకు అనుకూలంగా లేవని అనిపిస్తే మాత్రం కొంచెం ఆలస్యం చేస్తారు, కొంచెం విసుగుతో దూరం అవుతారు. వీరికి ఓపిక అవసరమైనటువంటి పనులు ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకు లెక్కలు మరియు డాక్యుమెంటేషన్స్. అంటే ఇదే వీరి బలహీనత. త్వరగా ఫలితాలు కనిపించని పని అంటే ఆసక్తి చూపరు. చిన్న చిన్న పనులు సుదీర్ఘంగా చేయాల్సి ఉంటే వాటిని తప్పించుకునే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది సింహరాశి వారి విషయంలో. ఇవి వీరి క్రియేటివిటీ మరియు ఎక్స్ప్రెషన్స్ అవసరమైనటువంటి పనుల్లో మాత్రమే అద్భుతంగా రాణిస్తారు. ఆ పనిలో మాత్రం గుర్తింపు వస్తే ఎంత కష్టమైనా తట్టుకుంటారు. గుర్తింపు రావడం ఒక ముఖ్యమైనటువంటి. అసలు వీరిలో ఉండేటువంటి ఒక ప్రత్యేకమైన గుణం ఏంటంటే సహాయం చేయడం ఇష్టం. కానీ ఎవరికి అడ్డంగా మాట్లాడితే అహంభావంతో దూరం అవుతారు. గౌరవాన్ని ఇవ్వడం తప్పనిసరి, లేకపోతే మనసు అస్సలు పెట్టరు. వీరికి స్వేచ్ఛ ప్రధానం. కట్టుబాట్లు మరియు కఠిన ఆదేశాలు ఇస్తే నిర్లక్ష్యం చేస్తారు లేదా విరక్తి చూపిస్తారు. కాబట్టి వీరి యొక్క జీవితంలో వీరికి ఆహా అనుకున్న సమయాల కంటే వీరికి అబ్బా అనుకున్న సమయాలే కొన్ని ఇబ్బందులకరంగా ఉంటున్నాయి. అందులో ముఖ్యంగా మనం ఈ 8, 9, 10, 11 తేదీలలో వీరి యొక్క మంగళవారం మరియు బుధవారం మరియు గురు శుక్రవారాల్లో వీరికి ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా మనం క్లారిటీ చూద్దాం. ముఖ్యంగా చూస్తే వీరికి ఏ పనులు చేయకూడదు, ఏ పనులు శాశ్వతంగా చేస్తే, ఏ పనులు చేయకపోతే వీరు నష్టపోతారు అనేది కూడా చూస్తే ముఖ్యంగా వీరు చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఆర్థిక వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదనుకుంటే చాలా నష్టాలు జరుగుతాయి వీరికి. అది ఎలాగో చెప్తాను, వివరంగా వినండి. ముఖ్యంగా ఏంటంటే కొత్త పెట్టుబడులు చేయకండి. ఎవరైనా డబ్బులు అప్పుగా ఇవ్వాలంటే వాస్తవిక వివరాలు తెలుసుకోండి. అలా తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు వారికి డబ్బులు ఇవ్వడం, అవసరానికి అప్పు ఇవ్వాలంటం కూడా మీకు మంచి ఉత్తమమైన పని. అలాగే షేర్ మార్కెట్లలో లేదా క్రిప్టో వంటి రిస్క్ ఉన్నటువంటి వ్యవహారాలు పూర్తిగా నివారించండి. ముఖ్యమైనది ఏంటంటే వీరికి రూపాయి అంటే పని గుర్తింపు రావాలంటే డబ్బు కావాలనుకుంటారు. డబ్బు గురించి వీరు కష్టపడతారు. కానీ ఆ కష్టానికి తగ్గట్టుగా కొన్ని ప్రతిఫలాలు, కొన్ని అభివృద్ధులు వీరికి కొంచెం కనిపించవు. అందులో ముఖ్యంగా ఈ యొక్క షేర్ మార్కెట్లలో కానీ, క్రిప్టో కరెన్సీ లాంటి వాళ్ళు కానీ రిస్క్ వ్యవహారాలు చాలా పూర్తిగా నివారించాలి. అలాగే కుటుంబంలో ఆస్తుల పేర్లు మార్పులు, బ్యాంకు లావాదేవీలు ఇలా ఏమైనా ముఖ్యమైన నిర్ణయాలుంటే వాయిదా వేసుకుంటే మంచిది. లేదనుకుంటే ఈ 4 రోజుల్లో మీరు గనక వాయిదా వేసుకోకుండా షేర్ మార్కెట్లలో వ్యవహారాలన్నీ పూర్తిగా గుర్తు చేసుకోకుండా కొత్త పెట్టుబడులు ఏదైనా ఆలోచించకుండా చేస్తే మాత్రము మీరు జీవితంలో చాలా నష్టపోతారు. శాశ్వతంగా నష్టపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మంగళవారం రోజున ఎవరితోనైనా పెద్ద డీల్స్ చేసే ముందు మళ్ళీ ఆలోచించాలి. లెక్కలు పొరపాట్లు జరగవచ్చు. అనవసరమైనటువంటి ప్రామిస్‌లు ఇవ్వకండి. మీరు దానికి చాలా నష్టపోతారు. ఎందుకంటే ఈరోజు మీకు చంద్ర ప్రభావం వలన కొద్దిగా ఆర్థిక వ్యయం చాలా ఎక్కువగా ఉండవచ్చు. కాబట్టి ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక చూసుకుంటే రెండవ దాంట్లో వీరు శాశ్వతంగా నష్టపోయేటువంటి పనులలో రెండవది ఉద్యోగము మరియు బిజినెస్. పాత వాళ్ళపై నమ్మకం పెడితే చాలా నష్టం వస్తుంది. కొన్ని నమ్మిన వ్యక్తులు మీ పక్కనే ఉండేలా కనిపించవచ్చు. కానీ వీరిలో ఎవరో ఒకరు మిమ్మల్ని మోసం చేసే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే మీరు మంచిగా నమ్ముతారు. ఒక్కసారి నమ్మితే ప్రాణమిస్తారు. అలాంటి సందర్భాల్లోనే మీపై కొద్ది కావాలని ఇబ్బందులు పెట్టేవాళ్ళు, కావాలని సమస్యల్లోకి తోసేసేవాళ్ళు, మిమ్మల్ని చికాకులు పెట్టేవాళ్ళు ఎక్కువ మందున్నారు. అందులో ముఖ్యంగా నమ్మిన వ్యక్తులే పక్కనుండిగా కనిపించవచ్చు. అలాంటి వారిని మీరు బాగా గమనించాలి. రెండోది, పాత భాగస్వాములు లేదా ఉద్యోగ సహచరులపై 100% ఆధారపడటం వల్ల బాధించబడే అవకాశం ఉంది. మీరేంటంటే ఒకరిని నమ్మితే వాడి మీద బాధ్యత వదిలేసి మీరు హ్యాపీగా వెళ్తారు. మీకు కొంచెం విలాసాలు ఎక్కువ. కాబట్టి మీరేంటంటే పాత భాగస్వాములు మనోడివేగా, మనకు సంబంధించినోడే కదా, ఎందుకు చేస్తాడులే అని అనుకుంటారు మీరు. కానీ అలాంటి వాళ్ళే మిమ్మల్ని నష్టపెడతారు. ఉద్యోగంలో 100% సహచరులు ఎవరైతే ఉన్నారో వారిపై కూడా మీరు 100% ఆధారపడకూడదు. ఎందుకంటే ఎవరు ఏ విషయంలో ఏ సమయంలో ఎలా మారతారో ఎవరు చెప్పలేం. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వహించాలి. ఇలాంటి సమయంలోనే ఈరోజు మీరు బుధవారం విద్యలో కానీ, కాంట్రాక్ట్ విషయాల్లో కానీ, పత్రాలలో కానీ పనిచేయడానికి చాలా మంచిగా ఉంటుంది ఈరోజు. అయితే ఈరోజు మీరు తీర్మానాల్లో ఆలస్యం పెట్టడం, అలాగే కొన్ని తుది నిర్ణయాలు తీసుకోకపోతే చాలా మంచిది. తర్వాత అదే మీకు అవకాశంగా రాకుండా కూడా పోవచ్చు. కాబట్టి ఈరోజు మీరు ఏదైనా కూడా చాలా ఉండాలి. ముఖ్యంగా ఈ 4 రోజుల్లో మీరు చేయవలసింది ఏంటంటే ఆరోగ్యానికి నిర్లక్ష్యం చేయకూడదు. మీరు ఎప్పుడైతే ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తారో అప్పుడు సింహరాశి వారు మీ జీవితంలో మీరు ఊహించలేని సమస్యలు ఎదుర్కొంటారు. మీరు పైకి ఎదగాలి, పైకి స్థాయిలో నిలబడాలి అనుకున్నటువంటి సందర్భాలు మీకు దెబ్బతీస్తాయి. ఎందుకంటే సింహరాశి వారికి చిన్న చిన్న లక్షణాలు పెద్దగా పట్టించుకోకపోవచ్చు. ఎందుకంటే పెద్ద సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆ చిన్న చిన్న విషయాలే ఏముందిలే, ఈరోజు మనం గుండ్రాయిలాగా ఉన్నామని అనుకుంటారు. కానీ వారికి తెలియకుండానే కొన్ని కొన్ని సమస్యలు వీరికి వస్తూ ఉంటాయి. కాబట్టి వీరి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న సమస్యలే కదా అని అనుకుంటే అవి పెద్దవి అవుతాయి. ఇక వృద్ధులు లేదా మహిళలు ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. మీ ఇంట్లో ఉండేటువంటి పెద్దవారు ఏదైనా కనుక ఆరోగ్యపరంగా సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే, అలాంటి ఆరోగ్య విషయాల్లో కొద్ది చికాకులు కనుక ఉన్నట్లయితే మీరు వాళ్ళ విషయంలో 1కి 10 సార్లు కొంచెం ఆలోచించి మీరు ఆ విషయాలు చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధగా వహించడం వలన మీకు చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక చూస్తే మానసిక ఒత్తిడి మరియు నిర్లక్ష్యం చేస్తే మీరు ఆరోగ్యపరమైనటువంటి శాశ్వతంగా నష్టం దారి తీసుకురావచ్చు. అలాగే ఈరోజు మీకు ఈ యొక్క ఆ పెద్దల పరంగా ఆరోగ్యం ఏముందిలే అని కానీ మీరు కనుక ఏముందిలే అని ఇలా గనక చేయకుండా మీరు హాస్పిటల్కి తీసుకువెళ్ళకుండా వాళ్ళు జాగ్రత్త చూసుకుంటే మీరు శాశ్వతంగా పెద్దవారి విషయంలో నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. కొన్ని లక్షలు ఖర్చు పెట్టినా కూడా కొన్ని ఆరోగ్యాలు తిరిగి రావు. కాబట్టి ఏముందిలే అనుకునే వాటిలలో కూడా ఇదొకటి. మీరు ఆరోగ్యాన్ని చాలా నిర్లక్ష్యం చేయొద్దు. ఇక చూసుకుంటే కుటుంబ సంబంధాలలో మౌనంగా ఉండకండి. ఇది ఒక ముఖ్యమైనటువంటిది, అత్యంత ముఖ్యమైనది. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. బయట ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మన ఇంట్లో వాళ్ళు మనకి ధైర్యం ఇస్తారులే అని అనుకుంటారు. ముఖ్యంగా సింహరాశి వారు మన ఇంట్లో వాళ్ళు మనకి ఎప్పుడూ ధైర్యంగా ఉంటారు, మనకి ధైర్యం ఇస్తారు, వాళ్ళ విషయంలో మనకి ఎప్పుడు సపోర్ట్గా ఉంటారు అనుకుంటారు. అలాంటి విషయాల్లోనే ఈ సమయంలోనే కుటుంబ సభ్యుల మధ్య ఉద్భవించేటువంటి చిన్న గొడవలు పెద్ద సమస్యలకు ప్రమాదం అయ్యే అవకాశాలు ఉన్నాయి 4 రోజులు. కాబట్టి ఏముందులే చిన్నదే కదా అని మీరు చేయకపోతే శాశ్వతంగా నష్టపోతారు. ఈ గొడవలు పెద్ద దారులకి దారితీస్తాయి, పెద్ద సమస్యలు కూడా తీసుకెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు మరియు జీవిత భాగస్వామితోటి మానసికంగా దూరం ఏర్పడితే తిరిగి మామూలు స్థితికి రావడానికి చాలా కష్టమవుతుంది. ఎంత ఎంత కాదు, భార్యాభర్తల పరంగా గొడవ జరిగితే మీరు మానసికంగా ఇబ్బంది పడతారు. ఇంట్లో తల్లిదండ్రులే కదా, మన అమ్మ నాన్నే కదా, ఏమనుకుంటారులని మీరు అనుకుంటే వాళ్ళు బాధపడేటువంటి సందర్భాలు మీరు కనుక చూస్తే చాలా చికాకులోకి వెళ్తారు. కాబట్టి ఈ 4 రోజులు మీరు కనుక ఈ కుటుంబ బాధ్యతలు కొంచెం జాగ్రత్తగా తీసుకొని కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే మీరు చాలా నష్టపోతారు. అది మీకు చాలా ఇబ్బందులు కలుగుతాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు గురువారం.
జూలై నెల 10వ తారీఖున వీరికి ఎలా ఉందంటే, బృహస్పతి వీరి యొక్క జాతక రేఖలో చాలా బలంగా ఉండడం వల్ల ఈరోజు మీరు దానాలు మరియు లేదా సత్కారాలు చేయడం లాంటివి కూడా చాలా బాగా మంచి ఫలితాలను ఇస్తాయి. వీటి కోసం మీరు ఆలస్యం చేయవద్దు. ఎందుకంటే ఈరోజు మీ ఇంట్లో పాత రిపేర్లు చేయడం కానీ, లేదా పాత డ్యూటీస్ ఏదైతే ఉన్నాయో అవి క్లియర్ చేయడం కానీ, లేదా చెల్లించాల్సినటువంటివి మీరు ఏదైతే ఉన్నాయో అలాంటి విషయాల్లో కూడా కొంచెం పాత బకాయిలే కానీ మీకు చెల్లించే అవకాశాలు ఉన్నవి. వాటి ద్వారా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు మీకు అందే అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతున్నాయి ఈరోజు ఈ యొక్క 4 రోజుల్లో, ముఖ్యంగా ఈ గురువారం రోజున. ఇక చూసుకుంటే కొత్త వ్యక్తుల మీద నమ్మకం పెడితే మోసపోతారు. ఇది మీరు గనక జాగ్రత్తగా గనక చేయకపోతే చాలా నష్టపోతారు. ఎందుకంటే సన్నిహితంగా వచ్చినటువంటి కొత్త వ్యక్తులు లేదా పరిచయమైనటువంటి వ్యక్తులు మాటలు నమ్మి మీరేదైనా ఒక నిర్ణయం తీసుకున్నారా, మీరు జీవితం శాశ్వతంగా నష్టపోతారు. మీరు చాలా ఇబ్బందులు పడతారు. అది మీకు పెద్ద ప్రమాదంగా మారే అవకాశాలుంటాయి. మీ జీవితాన్నే చికాకులు కలిగే అవకాశాలుంటాయి. ఎందుకంటే సన్నిహితులతోటి వచ్చినటువంటి కొత్త వ్యక్తులు అంటే సన్నిహితంగా వచ్చినటువంటి కొత్త వ్యక్తులంటే మనకి అధిక ప్రేమ చూపిస్తుంటారు కొంతమంది. మనమే ప్రేమ ఉండదు, కానీ అధిక ప్రేమ చూపిస్తుంటారు. అలాగా పరిచయమైనటువంటి వ్యక్తులు వాళ్ళు చెప్పినటువంటి నిర్ణయాలు మీరు తీసుకున్నారో ఇక మీ జీవితం వ్యతిరేకమే. అదొకటి బలంగా ఉంది. ఇక రెండోది రహస్యాలు పంచుకోవడం, వాళ్ళ విషయంలో ఏదైనా డాక్యుమెంట్ల పరంగా సంతకాలు చేయడం వంటివి చర్యలు కూడా చాలా ఆలోచించి చాలా జాగ్రత్తగా చేయాలి. లేకపోతే ఇక సింహరాశి వారిని భగవంతుడు కూడా కాపాడలేడు. ఇక చూసుకుంటే ఈ యొక్క సింహరాశి వారికి అతి ముఖ్యమైనది ఏంటంటే కోపం, అలాగే అసహనం వల్ల వచ్చినటువంటి అవకాశాలు కోల్పోతారు. ఈ రోజుల్లో కోపం సహజమే. ఎంతటి వారికైనా కోపం వస్తుంది. మనం తెలిసి చేసినా, తెలియచేయపినా, మనం ఏదైనా తప్పు చేసినా, తప్పు చేయకపోయినా కూడా మన మీద నిందలు వేస్తుంటారు. అలాంటి విషయాలు ఈరోజు కొంచెం తాత్కాలికంగా అసహనం వలన మీ దగ్గరలో వచ్చే అవకాశాలు చేజార్చుకుంటారు. ఇది ఈరోజు మీకు ఈ 4 రోజుల్లో మంచి అవకాశాలు మీకు వస్తున్నాయి. ఈ అవకాశాలు మీరు చేజార్చుకొని ఈ యొక్క అసహనం వల్ల మీరు కానీ చేజార్చుకున్నారంటే మీరు మీ అంత మూర్ఖులు ఎవరు ఉండరు. ముఖ్యంగా ఇక ఈరోజు చూసుకుంటే ఉద్యోగ విషయాల్లో కానీ, బిజినెస్ విషయాల్లో కానీ, సంబంధాల్లో కానీ అన్నింటిలో కూడా ముఖ్యమైనటువంటి సహనంతో వ్యవహరించకపోతే మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. మీ జీవితాన్ని చాలా ఇబ్బందులు అయితే పెట్టుకుంటారు. ఇక ఈరోజు శుక్రవారం, శుక్రబలం అనేది వీరికి బలహీన స్థానంలో ఉంటది. అలాగే వ్యక్తిగత జీవితం సంబంధాలపై చాలా విషయాలు ఉంటాయి. అలాగే ఈరోజు శుక్రవారం కనుక వివాహ చర్చలు కానీ, ఏదైనా ప్రేమ సంబంధాలు కానీ, ఏదైనా ఒక సంబంధాల నిర్ణయాల్లో కానీ మీరు వెంటనే పూర్తి చేయాలి. ఈరోజు ఆలస్యం చేయకూడదు. కాబట్టి మీరు ఏది చేసినా మంచిది. అసలు ముఖ్యంగా మీరు ఏ పనులు ఆలస్యం పెట్టకూడదంటే ఇంటికి సంబంధించినటువంటి కీలకమైన పనులు అదొకటి ఆలస్యం పెట్టకూడదు. అది ఏంటంటే రెవెన్యూ కానీ, రిజిస్ట్రేషన్స్ కానీ, ఏదైనా రిపేర్స్ వంటివి కానీ అలాంటివి. రెండోది లీగల్ డాక్యుమెంట్స్ పూర్తి చేయాలి. మూడోది మార్జ్ లేదా రిలేషన్స్ డిసిషన్స్ అనేది ఉండాలి. మీరు డెసిషన్స్ అనేది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి.
అలాగే 4 ప్రాజెక్ట్ మరియు ఆఫీషియల్ విషయాల్లో టాస్క్‌లు సబ్మిషన్ అనేది మీకు ఎంతో అవసరం. అలాంటి విషయాల్లోనే మీకు ఎప్పుడూ ఉండాలి. అసలు ఏం జరగవచ్చు మీకు ఆలస్యమైతే? శాశ్వతంగా అవకాశాన్ని కోల్పోవచ్చు. లేదా పని చేయడానికి ఆటంకాలు, ఖర్చులు, అనవసరమైనటువంటి సమస్యలు కూడా మీకు రావచ్చు. ఏముందిలే అనుకుంటే ఇబ్బంది పడతారు. కొన్ని విషయాలు మరలా రావు. ముఖ్యంగా జ్యోతిష శాస్త్రం ప్రకారము సింహరాశి వారు ఒక పని పోగొట్టుకున్నారంటే మళ్ళా తిరిగి రావటం వీరికి చాలా అంటే చాలా కష్టం. కాబట్టి వీరికి వెళ్ళేటువంటి పనులలో గానీ, చేసేటువంటి పనులలో గానీ వీరికి ఒక ముఖ్యమైనట్టుగా ఉంటుంది. అలాగే ఈరోజు పరిహార సూచన ఈ 4 రోజులు కూడా ఎలా ఉంటుందంటే సూర్యుడికి నమస్కరించుకోండి. అలాగే గాయత్రి మంత్ర జపం చేయాలి. మంగళవారం హనుమాన్ చాలీసా పఠనం చేయడం వల్ల మీకు ఉన్నటువంటి నష్టాలు, కష్టాలు, ఇబ్బందులన్నీ కూడా మీకు పూర్తిగా పక్కకెళ్ళిపోతాయి. అలాగే మీకు ఆ భగవంతుడు కూడా మంచి అవకాశాలు ఇస్తాడు. ఈ 4 రోజుల్లో కూడా మీరు ఊహించిన విధంగా అష్టైశ్వర్యంతో నిలబడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అలాగే ఈ 4 రోజులు సింహరాశి వారి తలచి తలుకు మనసు పెడితే వ్యవహరించాలి. తేడాలు చేస్తే కొన్ని విషయాలు శాశ్వతంగా పోయినట్టే అనిపిస్తుంది. ముఖ్యంగా డబ్బు గాని, నమ్మకంలో గాని, ఆరోగ్యంలో గాని, సంబంధాల విషయాలపై కూడా మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే చాలా మంచిది. ఇక చూసుకుంటే ఈరోజు మీకు అన్ని విషయాల్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక సింహరాశి వారు చూస్తే శూర్పవీరులుగా నిలబడతారు. సింహరాశి వారి స్వభావం కలిగిన వారుగా నిలబడతారు. కలవారుగా ఉంటారు. ఏ పని ఆలస్యం చేయకుండా ముందుకి ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మీరు తీసుకున్నటువంటి నిర్ణయం మీ భవిష్యత్తునే మారుస్తుంది. మీ యొక్క జీవితంలోనే ఒక మంచి నిర్ణయంగా నిలబడుతుంది. అలాగే మీరు గనక ఏదైనా కొన్ని చికాకులు, ఇబ్బందులు, సమస్యలు ఉన్నట్లయితే పైన చెప్పినటువంటి కొన్ని పరిహారాలు చేయండి. అలాగే ఆధ్యాత్మికత కోసం డైలీ గుడికి వెళ్ళడం కూడా చాలా మంచిది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం ఆ పని చేయకుండా చిన్నగా కూడా శాశ్వతంగా నష్టం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా నిలకడగా ఉంటే మీకు ప్రతి పనుల్లో కూడా విజయం సాధిస్తారు. ఇక మీ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి అందరి కోసం శ్రీ మహాలక్ష్మి.